Welcome to BRK news. So జనరల్గానే పిల్లలు మనం చూస్తూ ఉంటాం కదా, కాయిన్స్ మింగడం కానీ అలా చేస్తూ ఉంటారు. ఏదైనా ఫుడ్ తీసుకున్నప్పుడు కూడా గొంతులో పైప్లో ఇరుక్కుపోతూ ఉంటుంది. అయితే మనం ఇంట్లో డాక్టర్ దగ్గరికి వెళ్ళేలోపు అసలు ఏం చేయాలి? సో వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ pediatrician Dr. ShivaRanjani Santhosh గారు. డాక్టర్ గారు నమస్తే అండి. డాక్టర్ గారు, మీ వీడియోస్ ఎంత వైరల్ అవుతాయంటే అందరు షేర్ చేసుకుంటూ ఉంటారు the information అనమాట. సో అంటే పిల్లలు ఏదైనా మింగినప్పుడు పైప్కి అడ్డం పడినప్పుడు అసలు ఏం చేయాలి మన ఇంట్లో అనేది. సో చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, అది చాలా వైరల్ అవుతుంది, అందరు షేర్ చేసుకుంటున్నారు, అవేర్నెస్ కూడా వచ్చింది. అంటే జనరల్గానే పిల్లలు ఏదైనా మింగినప్పుడు అసలు మనం ఇంట్లో ఏం చేయాలి?
ఇప్పుడు పిల్లలు ఫస్ట్ నివారించాలి మీరు. వాళ్ళు తినే అప్పుడు కానీ, నడుస్తా తింటాం, పరిగెడతా తింటాం, కబుర్లు చెప్తా తింటాం, మాట్లాడుతా తింటాం, నవ్వుతా తింటాం, గెంతుతా తింటాం కాకుండా, టీవీ చూస్తే ఇలా కూర్చుని తింటాం కాకుండా ఒక చోట శ్రద్ధగా కూర్చుని ముందు కొంగి తినేట్టు నేర్పించుకోవాలి మనం ఫస్ట్. అండ్ చిన్నపిల్లలకి, ముఖ్యంగా చిన్నపిల్లలకి ఈ గొంతుకి అడ్డం పడే ఛాన్స్ ఉన్న గట్టి గట్టి పప్పులు ఇలాంటివి కనీసం 5 ఏళ్ల వరకు డైరెక్ట్గా ఇవ్వద్దు మీరు. ఓకే, ఎప్పుడన్నా బిడ్డ కానీ పెద్దాళ్ళు కానీ చంటి బిడ్డ కానీ తినే అప్పుడు తాగే అప్పుడు సడన్గా దగ్గటం మొదలు పెడితే మన వాళ్ళు ఏం చేస్తారంటే గబగబా వెళ్ళిపోయి వాళ్ళని ఇక్కడ కొట్టేసి ఇక్కడ కొట్టేసి ఏదో చేస్తారు. ఏమీ చేయకూడదు. దగ్గుతున్నాళ్ళని దగ్గనివ్వాలి, దగ్గుతున్నాళ్ళని దగ్గనివ్వాలి. ఓకే, మీరు కదిపితే ఏమవుద్దంటే గబుక్కునది ఇంకా లోపలికి వెళ్తుంది. లేదా ఇలా ఇలా పొడవకూడదు, అప్పుడు కూడా ఇంకా ప్రమాదమే. దగ్గటం వల్ల అది బయటకు వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంది. దగ్గలేకుండా కామ్ అయిపోయారనుకో అంటున్నారు, అలా సౌండ్ చేస్తున్నారు, లేదా బిడ్డ ఏడవటం లేదు, అసలు ఏంటో అదో రకంగా పాలిపోయాడు, శబ్దమే రావట్లా. కొంచెం తెలిసిన వాళ్ళైతే ఇలా పట్టుకుంటారు, దీన్ని యూనివర్సల్ చోకింగ్ పొజిషన్ అంటారు. మీకు ఇలా చూపిస్తారనమాట, నేను చోక్ అవుతున్నాను, నాకు విండ్ పైప్కి ఏదో అడ్డం పడిపోతుంది, నా గాలి పీల్చుకునే పైప్ కానీ. అప్పుడు మీరు వెళ్ళి సాయం చేయాలి. బిడ్డ అనుకోండి, జాగ్రత్తగా తీసుకుని ఎత్తుకుని ఇలా పట్టుకోవాలి చంటి బిడ్డని. గబుక్కుని ఇలా పడిపోయేట్టు ఉండకూడదు, జాగ్రత్తగా పట్టుకోవాలి, మెడ కాదు దవడ. ఓకే, ఇలా పట్టుకుని 1 2 3 4 5. చూసారా, నేను స్లాంట్గా పట్టుకున్నా అండ్ వీపు మధ్యలో 5 సార్లు కొట్టాను. అప్పటికి బయట పడిపోయింది అనుకో, సరే సరే నెమ్మదిగా ఇలా జాగ్రత్తగా తిప్పి చూడండి, నోట్లో ఏమైనా ఉంటే తీసేయండి, గుడ్డిగా అస్సలు పడవద్దు. ఇప్పుడు బయటికి రాలేదనుకో, ఈ నిప్పుల్స్కి మధ్యలో కొంచెం కింద 5 సార్లు 1 2 3 4 5.
అంటే అలా మనం ఒత్తాలన్నమాట. ఎంత లోతు కంటే మనం ఈ భాగం తీసుకుంటే మూడో వంతు నుంచి హాఫ్ వరకు లోతుకు నొక్కాలి. ఓకే, సో ఇలా 5 సార్లు మనం 1 2 3 4 5, మళ్ళా 1 2 3 4 5, ఇలా 3 సైకిల్స్ అయ్యేసరికి కూడా అది బయటికి రాకపోతే 108కి ఫోన్ చేసి, 108కి ఫోన్ చేసి మనం ఇది కంటిన్యూ చేయాలి. ఎప్పుడు వరకు అంటే అది నోట్లోంచి పడే వరకు, లేదా బిడ్డ స్పృహ కోల్పోయే వరకు. ఒకవేళ బిడ్డ స్పృహ కోల్పోతే మనం వెంటనే గాలి పీల్చుకుంటున్నాడా లేదా చెక్ చేయాలి. గాలి కూడా పీల్చుకోవట్లేదు అనుకో బిడ్డ, సిపిఆర్ ఇవ్వాలి. గాలి పీల్చుకుంటున్నాడు అనుకో ఇలా ఎత్తుకుని హాస్పిటల్కి పరిగెట్టాలి. ఇలా దీన్ని రికవరీ పొజిషన్ అంటారు. ఏమంటారు? Recovery position. ఇలా సైడ్కి అన్నమాట, తల కొంచెం డౌను, కాళ్ళెత్తు సైడ్కి, ఎందుకంటే నోట్లో ఏమన్నా వచ్చినా కింద పడిపోవాలి. గుర్తుపెట్టుకోండి, గుడ్డిగా పొడవద్దు అండ్ బాగా దగ్గుతున్నప్పుడు డిస్టర్బ్ చేయొద్దు. అవసరమైనప్పుడే సాయం చేయండి, గుర్తుపెట్టుకోండి. గాలి పీల్చుకోకపోతే సిపిఆర్ ఇవ్వాలి. పీల్చుకుంటుంటే ఇలా ఎత్తుకుని వెళ్ళాలి ఆసుపత్రికి. 108 కాల్ చేసిన అంబులెన్స్ లేట్ అవుతుంది అంటే మీరే ఆసుపత్రికి బయలుదేరాలి. దారిలో ఈ First Aid జరుగుతూ ఉండాలి. చిన్నపిల్లలు అనుకోండి, అంటే నుంచునే పిల్లలు, ఓకే, అప్పుడేం చేయాలి? ఇంతే, కాకపోతే వాళ్ళ వెనకాలకి వెళ్ళాలి మనం. వాళ్ళ బ్యాక్ సైడ్కి వెళ్ళి వాళ్ళ వెనకాల నుంచుని, ఓకే, 1 2 3 4 5, ఓకే. అప్పటికి బయటికి రాలేదనుకో, ఇది చూసారా మీరు? ఈ బోన్ చివర అన్నమాట. మనకి ఇక్కడ బోను చివర, ఇది బొడ్డు, ఇది బొడ్డు, ఓకే, బొడ్డు, ఇది బోన్ చివర, సెంటర్ బోన్లో చివర, బ్రెస్ట్ బోన్ అంటారు. ఈ రెండిటికి మధ్యలో చేయి పెట్టి, అంటే బొడ్డు పైన చేయి పెట్టి, బొడ్డు పైన చేయి పెట్టి 1 2 3 4 5. సో 5 సార్లు 1 2 3 4 5 అండ్ 5 సార్లు బొడ్డు పైన 1 2 3 4 5. ఇలా 3 సైకిల్స్ అయ్యేసరికి బయటికి రాకపోతే 108కి ఫోన్ చేయాలి. ఒకవేళ బయటకు వచ్చేస్తే సరి, లేదంటే స్పృహ కోల్పోతే మటుకు గాలి పీల్చుకుంటున్నాడో లేదో మనం చెక్ చేసి, గాలి పీల్చుకుంటుంటే సైడ్కి తిప్పి పడుకోబెట్టాలి. లేట్ అవుతుంది అని మనకు అనిపిస్తే ఎమర్జెన్సీకి బయలుదేరాలి. గాలి కూడా పీల్చుకోకపోతే సిపిఆర్ ఇవ్వాలి. ఇప్పుడు పెద్దాళ్ళ విషయంలో కూడా ఇంచుమించు అంతే, సేమ్. వెనక 5 సార్లు కొట్టాలి అండ్ ముందు ఈ బొడ్డు పైన ఓకే, 5 సార్లు. 1 2 3 4 5. ఓకే, సో ఇది కూడా 3 సైకిల్స్ అయ్యేసరికి రాకపోతే కనుక 108 108కి ఫోన్ చేసి ఇది ఎప్పటి వరకు చేయాలి, అది బయటకు వచ్చే వరకు లేదా స్పృహ కోల్పోయే వరకు. స్పృహ కోల్పోతే గాలి పీల్చుకుంటున్నారో లేదో చెక్ చేసి, గాలి పీల్చుకోకపోతే సిపిఆర్ ఇవ్వాలి. గాలి పీల్చుకుంటుంటే మనం సైడ్కి తిప్పి పడుకోబెట్టాలి.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్. సో చాలామంది కూడా వాటర్ తాగించడము ఇలా చేస్తూ ఉంటారు, నెత్తి మీద కొట్టడం అలా కూడా చేస్తూ ఉంటారు. సో అసలు చేయకూడదు ఈ పనులు అంటే ఒక 2-3 ఏముంటాయి ఇందాక మీరు చెప్పినట్లుగా?
చెయ్యకూడదు. ఫస్ట్ తల్ల మీద కొట్టడం వల్ల ఉపయోగం లేదు, కానీ బేబీ డిస్టర్బ్ అయ్యి ఇంకా చోక్ అవ్వచ్చు. గుడ్డికి ఇలా పొడవకూడదు, తీయాలని చూడకూడదు. అండ్ మూడోది, మీరు దగ్గుతున్నప్పుడు డిస్టర్బ్ చేయకూడదు, అస్సలు ఏ రకమైన డిస్టర్బెన్స్ ఉండకూడదు.
చాలామంది వాటర్ తాగిస్తూ ఉంటారు లోపలికి.
వాటర్ అస్సలు తాగించకూడదు, ఎందుకంటే ఆల్రెడీ మన విండిపై పడ్డం పడుతుంది కదా. ముందు అది బయటకు వచ్చాక అప్పుడు శాంతం చేయటానికి మన గొంతును తాగించాలే తప్ప ఆ టైంలో తాగించకూడదు.
ఎస్, అంటే జనరల్గా
సినిమాల్లో కూడా ఏం చూపిస్తారంటే హీరోయిన్ మునిగిపోతూ ఉంటుంది, హీరో సేవ్ చేస్తాడు, బయటికి తీస్తారు. తీసి వాళ్ళు ఏం చేస్తారు, పొట్ట మీద నొక్కుతారు.
అవును.
అలా పొట్ట మీద నొక్కినాక ఒక బ్రెత్ ఇవ్వగానే సాంగ్ మొదలవుతుంది మనకి. అలాంటి అది రాంగ్ చూపిస్తున్నారు. పొట్ట మీద నొక్కితే ఏమవుద్దంటే ఆ బిడ్డ మింగిన రాళ్ళు, మనిషి మింగిన రాళ్ళు కానీ గడ్డి కానీ మళ్ళా వచ్చి విండి పైపులోకి వెళ్ళి చోక్ అయ్యే ప్రమాదం ఉంటుంది. పొట్ట మీద అస్సలు నొక్కకూడదు. నేను సిపిఆర్ అప్పుడు కూడా చెప్తాను, సిపిఆర్ అనేది అన్ని నీటిలోంచి మునిగిపోతున్నప్పుడు తీసిన, హైట్ మించి పడినప్పుడు మనం చూసుకున్న యాక్సిడెంట్ విక్టిమ్ అయినా రూల్స్ సేమే. కాకపోతే ఈ 3 కండిషన్స్లో అంటే యాక్సిడెంట్ అయినా, నీళ్ళలోంచి మునిగినప్పుడు తీసినా, లేదా పైనుంచి పడినా వీళ్ళని మట్టుకు ఎక్కువ మెడొంచే పనులు, ఇలా సైడ్కి తిప్పే పనులు అవి మనం చేయకూడదు. ఎందుకంటే వెన్నుపూస ఆల్రెడీ ఫ్రాక్చర్ అయి ఉండే ఛాన్స్ ఉంది, మనం ఎక్కువ కదిలించడం వల్ల ప్రమాదం జరగవచ్చు.
ఎస్
సో అందుకని ఇలాంటి సిట్యుయేషన్లు అంటే నీటిలో మునిగినప్పుడు బయటికి తీసినా, హైట్ నుంచి పడినా, యాక్సిడెంట్ అప్పుడు మనం వాళ్ళకి సిపిఆర్ ఇస్తున్న వాళ్ళని ఎక్కువ వెన్నుపూస కదిలే పనులు ఏమి మనము చెయ్యకూడదు. అండ్ చోకింగ్ అప్పుడు ఇంకోటి గుర్తుపెట్టుకోండి, గర్భవతులైతే పొట్ట మీద అస్సలు నొక్కకూడదు మనం ఎట్టి పరిస్థితుల్లో. ఇక్కడ నొక్కొచ్చు.
ఎస్,
గర్భవతులైతే పొట్ట మీద ఎట్టి పరిస్థితుల్లో నొక్కకూడదు, ఇక్కడ నొక్కొచ్చు.
ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు, చక్కటి ఇన్ఫర్మేషన్. ఈ చోకింగ్ వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. అంటే అప్పుడు ఏం చేయాలో ఇమీడియట్గా తెలియక సో హాస్పిటల్కి వెళ్ళేలోపే చాలామంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. సో చాలా మంచి అవేర్నెస్ కల్పించారు మ్యామ్. ఇంకా వీటి గురించి మనం వీడియోస్ చేద్దాము రెగ్యులర్గా, ఈ ఇన్ఫర్మేషన్ కావాలి మ్యామ్. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, అందరూ కూడా దీన్ని ఈ విధంగా ప్రాసెస్ని తెలుసుకోవాలని కోరుకుందాం.